హాయ్ అండి, ఈరోజు చిక్కుడుకాయలు కొద్దాము. నేను నాలుగు రకాల చిక్కుడు పాదులు పెట్టాను. నాలుగిటిల్లో ఈ ఎర్ర చిక్కుడు చాలా డిఫరెంట్గా ఉంది. ప్రస్తుతానికి ఇది ఎవరింటికి ఇంకా రాలేదు. నేను చాలా దూరం నుంచి రెండు రకాలు తెప్పించాను. వాటిలో దుబ్బ చిక్కుడు ఒకటి, ఎర్ర చిక్కుడు ఒకటి. కాయలు కోస్తున్నాను, చేతి నిండా దొరికినాయి. సన్నంగా పొడుగ్గా ఉన్నాయి, పర్పల్ కాదు మెరూను కాదు. నా దగ్గర కాసినాయి అంటే ఇంకెత్తనము స్ప్రెడ్ అవుతుంది. నేను ఏకంగా బియ్యం చేసే పెళ్ళమే తెచ్చేసాను, అన్ని పట్టుకెళ్ళిపోదామని. నాలుగు రకాలు ఒకే దడికి పెట్టిన మూలని వాటి ఇష్టం వచ్చినట్టు పాకేసి కొబ్బరి చెట్టు ఆకులన్నీ వంచేస్తున్నాయి. ఈ కాయ చూడండి, ఇదొక వెరైటీ, చాలా పుష్టిగా తయారైంది. ఇంకొక కాయ చూడండి, అది దుబ్బ చెక్కిడు అని ఎందుకంటున్నానంటే రెండు ఏళ్ళ ఎల్లాడుపుంది, అది లేతకాయ. ఇది ముదురుకాయ అయితే చిక్కుడుకాయల్లో బాహుబలిలాగుంది. ఈ చూడండి, ఇవి చిక్కుడుకాయలు కాదు, డబుల్ బీన్స్. గింజలు ఒలుసుకొని కూర చేసుకోవాలి. అబ్బా, ఎలాగైతేనే బాహుబలి కాయలు రెండు దొరికినాయి. ఇంకా కాయలు ఉన్నాయి కానీ మీకు చూపించడానికి రెండు రెండు కాయలే కోస్తున్నాను. ఈరోజు ఉట్టి ఎర్రకాయలు ఒకటే కోద్దాము. ఇంకా పళ్ళెం నిండలేదు, ఇంకొక రెండు గుత్తులు కోద్దాం. ఇవి చూడండి, అందరికీ తెలిసినవే, కనుపు చిక్కుడు. కనుపు కనుపుకి కాయ కాస్తాయి. ఇవి చిన్న కాయలున్నా చాలా రుచిగా ఉంటాయి. చాలా కాయలు కాస్తుంది. ఎర్రపాదు ములక చెట్టు పైన ఉంటే కర్రతో లాగాను, పాదు తెగిపోయింది చూడండి. చాలా కాయలు ఉన్నాయి, లేతకాయలు, పువ్వులు చాలా ఉన్నాయి. పాదంతా తెగిపోయింది. ఏదో ఒకటి ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా లేతకాయలు గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో. ములగ కొమ్మ ఇరిగిపోయింది, పాదు తెగిపోయింది. ఏం చేద్దాం, కాయలు కోసేసుకొని పాదు గేదెకేసేద్దాము, తినేస్తుంది. ఇంకా చాలా పెద్ద పాదే ఉంది, పర్వాలేదులే. ఈ పూట కాయలు ఇంకా చాలు, కూరకు సరిపోతాయి. ఇంకెక్కువ కోసి ఏం చేసుకుందాము, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మళ్ళీ నిలవైపోతాయి కదా. ఇది చూడండి, ఇది బాహుబలి కాయి. ఇదేమో ఇదొక రకం వెరైటీ, ఇది ఏమంటారో తెలియదు. ఈ ఏమో కనుపు చిక్కుడు. చూసారు కదా, నాలుగు వెరైటీలు ఇక్కడే ఉన్నాయి. అవి ఇంకొక రోజు కోద్దామని కొయ్యలే. ఈ కాయలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, ఎర్రకాయలు భలే కనిపిస్తున్నాయి కదా. నేను స్టార్టింగ్ స్టార్టింగే ఎర్రకాయలు కోసాను. మిగిలిన కాయలు ఇంకొకసారి వండుకోవచ్చులే. ఈ అంటూ టేస్ట్ చూడలేదు ఇప్పుడు దాకా, ఇప్పుడు చూద్దామని కోసాను. ఈ తెగిపోయిన పాదికి ఇంకో చిన్ని కాయలు ఉన్నాయి, అవి కూడా కోసేద్దాము. లేత అయితే ఏమైంది, వేస్ట్ చేయటం ఎందుకు. కాయలు ఏమవ్వు, లేత అయినా పర్లేదు, కానీ పోతుంది కదా, ఇంకా సిగుర్లు ఉన్నాయి, పోతుంది, అదంతా వేస్టే. ఇవి చూడండి పాపము ఎంత పిందిలో కోసేసాను, మరి ఏం చెయ్యాలి. ఈ ఎర్రకాయలు మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మనము చిక్కుడుకాయకి ఈనులు తీస్తాం కదా, ఇది చూడండి ఈను తీస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఇది పైన పర్పల్ ఉంది, లోపల గ్రీన్ ఉంది కాయ. ఈయన తీస్తుంటే అంత గ్రీన్ గ్రీన్గా పర్పుల్ పర్పుల్గా చూడండి, లోపల తొక్క అంతా గ్రీన్ ఉంది, మళ్ళీ గింజలేమో పర్పులే ఉన్నాయి. చాలా కలర్ఫుల్గా ఉంది. మరి టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు, బాగుంటుంది అనుకుంటున్నాను నేను మటుకు. రుచి ఎలా ఉంటేనేం కాయ చాలా అందంగా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. ఓకేనండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకా చాలా చాలా వెరైటీలతో వీడియోలు చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ కూడా చెయ్యండి.